హాయ్ అండి, welcome to my channel. So కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ముచ్చట ఏంటంటే నిన్న స్టార్ మా పరివార్లో కావ్య వచ్చింది కదా, అక్కడ శ్రీమికి కొంచెం మీకు కావాల్సిన హస్బెండ్ ఎలాంటి క్వాలిటీస్ ఉండాలి అని పెట్టినప్పుడు తను చాలా చెప్పింది. దాంట్లో అన్నీ నిఖిల్కి తగ్గట్టే ఉన్నాయి అనిపించింది. అండ్ ఇంకొక డైలాగ్ ఒకటి వేసింది కదా, తను ఇక్కడికి రాడు ఇంకెక్కడికో వెళ్తాడంటే, ఇంకా వీళ్ళిద్దరి మధ్యలో ఇంకా ఒక్కళ్ళు ఎవరో వచ్చిర్రు అనుకుంటా థర్డ్ పర్సన్. అండ్ కొంతమంది యూట్యూబ్ ఛానల్స్లో ఏమో కలిసిపోయారు ఇద్దరు, అందుకంటే సో ఈవెంట్ అండ్ ఏమి ప్రాజెక్ట్స్ ఎక్కువ రావు కాబట్టి వీళ్ళు బయటపడట్లేదు, అంతేలే కానీ ఇద్దరు బయట కలిసిపోయారు అండ్ బయట టూర్స్ కూడా తిరుగుతుర్రు అని చెప్తుర్రు. అది ఎంతవరకు నిజమో లేదో తెలియదులే కానీ ఆ నిన్న ఎపిసోడ్ అంతా బుజ్జి తల్లి బుజ్జి తల్లి అనే ఎపిసోడ్ ఆ సాంగ్ వేసి వేసి పాపం చిరాకు వచ్చేసింది. అండ్ తనకంత ఇష్టం ఉంటే కలిసి మాట్లాడేసి సో సాల్వ్ సార్ట్ అవుట్ చేసుకొని ఇద్దరు కలవచ్చు. ఎందుకంటే చాలామంది యూట్యూబర్స్ కూడా అలానే కలుస్తారు కదా. ఇప్పుడు it's me power, so Harsha వీళ్ళిద్దరు కలిసిర్రు కదా, సో ఇలానే అందరు కలిస్తే బాగానే ఉంటుంది. షణ్ముఖ్ జశ్వంత్ అయినా వీళ్ళిద్దరైనా, ఇంకా సమంత నాగచైతన్య గురించి ఎందుకు లేను కానీ పెళ్ళి అయిపోయింది. ఇప్పుడు ఏదో అంటున్నారు, చూద్దాం అది రూమర్స్ ఏమో తెలియదు మనకి నిజంగానే. సో ఇది ఇక్కడ ముచ్చట ఏంటంటే కలిస్తే బాగుంటుంది ఇద్దరు. అండ్ వీళ్ళ మధ్యలో ఇంకా ఇద్దరు సాల్వ్ చేసుకుంటే ప్రాబ్లమ్ని సరిపోతుంది. ఇంకో మనిషి మధ్యలో ఇన్వాల్వ్ కాకూడదు ఎప్పుడైనా సరే. అండ్ ఒక వైఫ్ అండ్ హస్బెండ్ అయినా, ఇద్దరు లవర్స్ల మధ్యలో అయినా ఒక థర్డ్ పర్సన్ వచ్చి ఆ ప్రాబ్లమ్ని సాల్వ్ చేస్తే అసలు అది అవసరం లేదు అలాంటి బాండింగ్ మనకి అనమాట. సో అది ఇక్కడ ముచ్చట. అండ్ శ్రీము కూడా చాలాసార్లు వచ్చేదంటే వచ్చేది కదా, అండ్ సీజన్ ఎయిట్ అయిపోయింది, ఇప్పుడు దాకా రాలేదు బయటకు కూడా, అంటే రాడు అని అన్ అన్నదనమాట తను కూడా. సో అది ముచ్చట. సో ఈ వీడియో మీకు నచ్చితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ క్లారిటీ ఏం లేదు, సో చిన్న మినీ షార్ట్ లాగా తీసాను అనమాట. నిన్న ఎపిసోడ్ చూసిన నాకు కొంచెం అనిపించింది అనమాట, కలిస్తే బాగుండు. సో వాళ్ళందరూ చెప్పినట్టు కలిస్తే ఇంకా బాగుండు కదా, ఇంకా మూవీస్ కానీ సీరియల్స్ వెబ్ సిరీస్ ఇది చక్కగా చేస్తూ ఉంటారు. అండ్ వాళ్ళు చాలా కూడా అమ్మేసుకున్నారు కదా వాళ్ళు. సో అది ఇవాళ ముచ్చట. ఈ వీడియో మీకు నచ్చిందంటే మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి. అండ్ మోటివేషన్ కాదు కాకపోయినా కొంచెం ఇన్ఫర్మేషన్గా అయినా కొంచెం ఫేక్ వీడియో చేసే వాళ్ళ గురించి అనమాట అదంతా. సో మీకు నచ్చితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. And me family and friends కూడా షేర్ చేయండి. ఎందుకంటే మీరు ఒక లైక్ అయినా ఒక సబ్స్క్రైబ్ పెడితే నా ఛానల్ కొంచెం రీచ్ అవుతుంది, ఇంకొక నలుగురు దగ్గర పోతుంది అనమాట. అంతే అంతేలేక డబ్బులు వచ్చి ఏం పడిపో అన్ని డబ్బులు ఏం రావట్లేదు అసలు. సో ఇప్పుడు స్టార్ట్ చేశారు, చూద్దాం. కొంతమందికి నచ్చుతుంది, కామెంట్ చేస్తున్నారు మంచిగా చేస్తున్నారు అని. అండ్ వాళ్ళ గురించి కూడా కొంచెం నాకు తెలియని కూడా కొన్ని మెసేజ్ చేస్తున్నారు వాళ్ళు అనమాట. సో ఇది. అండ్ నాకు సో నాతో ఏమైనా ఎవరి గురించి చెప్పాలనుకుంటే నా ఇన్స్టాగ్రామ్కి వెళ్ళి సో పెడతాను, సో అప్పుడు చూడండి, వెళ్ళి చెక్ చేయండి. అండ్ దాంట్లో ఏమైనా మెసేజ్ చేయాలన్నా చేయొచ్చు అనమాట. Divya two zero nine zero R అనమాట నా ఇన్స్టా ఐడి. సో ఇది వాళ్ళ ముచ్చట.